దేవుని పరిశుద్ధ నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు నామములో అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుని మాటగా పరిశుద్ధ వేద గ్రంథములో నుంచి యెషయా ప్రవచన గ్రంథం 41వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. నీకు సహాయము చేయువాడను నేనే. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రవక్త అయిన యెషయా భక్తుడి ద్వారా ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, నీకు సహాయము చేయువాడను నేనే. మన జీవితాల్లో కష్టకాలం ఉంటుంది, దుఃఖకాలం ఉంటుంది, వ్యాధికాలం ఉంటుంది, శ్రమకాలం ఉంటుంది, క్షామకాలం ఉంటుంది, ఆపత్కాలం ఉంటుంది. వీటన్నిటిలో ఏ మానవుడు మనకు సహాయం చేయడు. కానీ ప్రియులారా, ఈ కష్టకాలమందు, శ్రమకాలమందు, ఆపత్కాలమందు, దుఃఖల కాలమందు మనకు సహాయము చేయడానికి ఒకే ఒక్క నిజ స్నేహితుడున్నాడు, ఆయనే నజరేయుడైన యేసు. ఈ ఉదయకాల సమయంలో అనుదిన జీవాహారమును వీక్షిస్తున్న మీ జీవితాలకు కూడా ఆయన సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. అందుకనే దేవుడిస్తున్న అమూల్యమైన మాట ఏమిటంటే, నీకు సహాయము చేయవాడను నేనే. దేవుడు మన జీవితాల్లో ఏ ఏ విషయాల్లో సహాయం చేస్తాడో తెలుసా ప్రియులారా? జీవితాన్ని లేకపోతే కుటుంబాన్ని కట్టుకోవడానికి సహాయం చేస్తాడు. కొన్ని సందర్భాల్లో మన కుటుంబాన్ని మనం కట్టుకోవటం కొన్ని సందర్భాల్లో చాలా కష్టం ప్రియులారా. పిల్లల విషయంలో మనం చాలా సందర్భాల్లో బాధపడుతూ ఉంటాం. పనుల విషయంలో చాలా విషయాల్లో బాధపడుతూ ఉంటాం ప్రియులారా. అనారోగ్య విషయాలు బాధపడుతూ ఉంటాం. కుటుంబ వ్యవస్థల్లో మనకి ఎవరు సహాయం చేస్తారని ఎదురు చూస్తూ ఉంటాం. అయితే దేవుడు అంటున్న మాట ఏమిటంటే, దేవుడే మీకు సహాయం చేయువాడు. సాక్షాత్తు దేవుడే మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నీకు సహాయము చేయువాడును నేనే. ఏ విషయంలో సహాయం చేస్తారు అని అంటే, కుటుంబాన్ని కట్టుకునే విషయంలో సహాయం చేస్తాడు. ఇక రెండవదిగా పిల్లరా, యథార్థమైన మార్గములో నడుచుకోవడానికి సహాయం చేస్తారు. యోబు అనేటువంటి భక్తుని గురించి దేవుడు బలమైన సాక్ష్యం ఇస్తారు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, యెహోవా దృష్టికి చెడుతనమును అసహించుకున్నవాడు. ప్రియులారా, కనుక అతడు యథార్థముగా ఉన్నాడు కనుక యథార్థముగా నడుచుకోవడానికి దేవుడు సహాయం చేస్తాడు. కనుక యథార్థవాది లోకానికి విరోధి. మనుషుల దృష్టిలో యథార్థవంతులకు స్థానము లేకపోయినా దేవుని దృష్టిలో స్థానం ఉంటుంది, దేవుని హృదయంలో చోటు ఉంటుంది. ఎవరైతే దేవుని హృదయంలో చోటు కలిగి ఉంటారో దేవుడు వారికి సహాయము చేస్తాడు. వారికి దేవుడు సహాయం చేస్తే వారు నడుచు ప్రతి మార్గములో దేవుడు ప్రియులారా జయమును అనుగ్రహించి విజయోత్సవాలతో ఊరేగిస్తాడు. మూడవదిగా ఉద్యోగములలోను వ్యాపారములలోను కష్టపడి పని చేయడానికి దేవుడు సహాయం చేస్తాడు. కొన్ని సందర్భాల్లో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల జీవితాల్లో కూడా ఎంత కష్టపడినా ప్రతిఫలం లేనటువంటి పిల్లల సమయాలలో దుఃఖపడుతున్న సందర్భాలు ఉంటాయి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డల జీవితాల్లో కూడా ఎంత కష్టపడి వ్యాపారం చేసినా, ఎంత కష్టపడినా ఏ విధమైనటువంటి ప్రతిఫలం లేనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. అయితే దేవుడు అంటున్న మాట ఏమిటంటే, మీ ఉద్యోగాలలో మీ వ్యాపారములలో మీకు సహాయము చేయువాడను నేనే అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో ఒక వ్యక్తి మంచి ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఏ వ్యక్తి సహాయం చేయకపోకోవా ప్రియులారా, ఆ వ్యక్తి పైన అనేక విధాలైనటువంటి నిందలు, అవమానాలు, ద్వేషం, అసూయ ఇలాగ పెంచుకుంటూ పోతూ ఉంటారు. కానీ మన జీవితాలను ఏ స్థితిలో ఉన్నా, దీనస్థితిలో ఉన్నా, సంపన్న స్థితిలో ఉన్నా సహాయం చేయవాడు మన ప్రభు అయిన యెహోవాయే. కనుక దేవుడి ఉదయకాల సమయంలో ఈ విషయాల్లో ప్రభు మనకు సహాయం చేసి పాపములో పడిపోకుండా మనకు సహాయం చేస్తాడు. అంత మాత్రమే కాదు, తన పని చెయ్యడానికి దేవుడు సహాయం చేస్తాడు, ప్రార్థన చేయడానికి సహాయం చేస్తాడు, సాతానును ఎదిరించడానికి, గెలవడానికి సహాయం చేస్తారు, విశ్వాసము కలిగి జీవించడానికి సహాయం చేస్తారు. కనుక సహాయం చేసే దేవుడు ఈ ఉదయమున మీ కొరకు చేతులు చాచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకిస్తున్న వాగ్దానం ఏమిటంటే, మీకు సహాయము చేయవాడను నేనే. ఆయన గొప్ప సహాయాన్ని పొందుకుందాం, బలమైన విజయాన్ని పొందుకుందాం. అట్టి దేవుని కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, నీకు సహాయము చేయువాడును నేనే అని మీరు వాగ్దానం చేశారు. అవును ప్రభువ, జారిపోకుండా, తొట్టిల్లిపోకుండా స్థిరపరచబడడానికి, అభివృద్ధి పరచబడడానికి, దుఃఖములో నుండి ఆపత్కాలములలో, వేదన కాలంలో, శ్రమ కాలములలో ఈ లోకములో ఉన్న ఏ మనుషుడు మాకు సహాయము చేయరు. కానీ ప్రభువా, ప్రతి కాలములందు మాకు సహాయము చేయడానికి నీవు ఉన్నందుకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి జీవితాలలో బిడ్డలకు నాయన, వారి కుటుంబాలకు మీరే సహాయకుడుగా ఉండి నడిపించబోతున్నందుకు స్తోత్రం చెల్లిస్తూ యేసునామాన్ని అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. May God bless you.